హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ముక్కనుమ పండుగ రోజు వీడియో అండి. ఈరోజు మా ఊర్లో అమ్మవారికి నైవేద్యాలు అని చెప్పేసి చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఊరికైతే వెళ్ళాము. అక్కడ నేను వీడియో ఏమీ షూట్ చేయలేదండి. ఇంకా అక్కడ భోజనం చేసేసిన తర్వాత అమ్మవారికి పళ్ళు పెట్టేసి అక్కడ నుంచి మేము తాటిపాకు వచ్చామండి. నేను మా ఊరికి వెళ్ళేటప్పుడు షణ్వి తల్లిని కూడా తీసుకువెళ్ళానండి. మేము ఫస్ట్ షోకి మూవీ టికెట్స్ తీసుకున్నాము. ఎలాగో మూవీకి వెళ్ళాలి కదా, ఇంకా కొంచెం ముందే తాటిపాకు వచ్చి పిల్లల్ని ఎగ్జిబిషన్కి తీసుకువెళ్దామని అయితే వచ్చామండి. ఇంకా ఎగ్జిబిషన్ దగ్గరికి వచ్చేసరికి ఇంకా వన్ అవర్ టైం పడుతుందని చెప్పారు. ఇంక ఈ లోపు అయితే మా చుట్టాల ఇంటికి వెళ్ళి అక్కడ వన్ అవర్ వెయిట్ చేసి ఇంకా ఎగ్జిబిషన్ స్టార్ట్ అయ్యే టైంకి అయితే వచ్చామండి. సంక్రాంతికి ముందే ఈ ఎగ్జిబిషన్ అయితే ఓపెన్ చేశారంట. అప్పుడైతే లోపలికి వెళ్ళడానికి టికెట్ లేదంటండి, నార్మల్గానే పంపించేవారంట. ఇప్పుడైతే ఒక్కరికి ticket forty rupees thirty rupees తీసుకున్నారు, కరెక్ట్గా గుర్తులేదు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత పిల్లల్ని ఏదైనా ఎక్కమని అడిగితే అంశు తల్లి షణ్వి తల్లి అయితే బైక్ ఎక్కుతామని చెప్పేసి అయితే ఎక్కారండి. ఇంకా గౌతమ్ అయితే వాటర్ ఉంటుంది కదండి ఎగ్జిబిషన్లో పెడతారు, అది కావాలని చెప్పేసి అడుగుతున్నాడు. కానీ ఎగ్జిబిషన్లో అది అయితే పెట్టలేదన్నమాట. ఇంకా వాడికి నచ్చింది అయితే ఈ ఎగ్జిబిషన్లో ఏమీ లేదంట. అందుకని ఇంక ఎగ్జిబిషన్లో డల్గా ఉన్నాడనమాట. అంశు తల్లి షణ్వి తల్లి కొంచెం యాక్టివ్గా బాగా ఆడుకున్నారండి. ఇంక ఇక్కడ లోప ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉన్నామండి. ఇంకా మూవీకి టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ మూవీ సాంగ్స్ పెట్టారండి. పిల్లలైతే చక్కగా ఇద్దరూ కలిసి డ్యాన్స్లు వేస్తున్నారన్నమాట. కానీ గౌతమ్ అయితే చాలా డల్గా ఉన్నాడు, చూసారు కదండి. ఎందుకంటే ఈ ఎగ్జిబిషన్ అయితే వాడికి అస్సలు నచ్చలేదంటండి. ఇంకా అంశు తల్లికి షణ్వి తల్లికి ఈ ఎగ్జిబిషన్ అయితే బాగా నచ్చింది, వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు కూడాని. ఇంకా అక్కడ నుంచి అయితే మేము శ్రీ వెంకటేశ్వర థియేటర్కి అయితే వచ్చేసామండి. మేము ముందు రోజు సంక్రాంతికి వస్తున్న మూవీ చూసాం కదా, ఈ రోజు అయితే మేము గేమ్ చేంజర్ మూవీకి అయితే వచ్చామండి. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఇంకా చెల్లి వాళ్ళు రాలేదని చెప్పేసి ఇంక ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాను అనమాట నేనైతేని. మేమైతే ఎగ్జిబిషన్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసాం కదండి. ఇంకా చెల్లి వాళ్ళు అయితే చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చారు. ఈరోజు ఎందుకోనండి పిల్లలు అయితే సరిగ్గా మూవీ అయితే చూడనివ్వలేదన్నమాట. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను. అంశు తల్లి సన్వి తల్లి అయితే తమ్ముడిని ఎలా ఏడిపిస్తున్నారు. ఇంకా తమ్ముడిని పట్టుకుని ఇద్దరూ కలిసి తెగ ఏడిపించారండి. చూసారు కదండి, మూవీ వాళ్ళు చూడట్లేదు, ఇంకా తమ్ముడిని కూడా చూడనివ్వట్లేదు అనమాట. పిల్లలతోటి ఇంకా మాకెలా ఉన్నా కానీ ఎక్కడికైనా సంక్రాంతి టైంలో తమ్ముడితో అందరం కలిసి వెళ్తాం కదా, అప్పుడైతే పిల్లలు అయితే తమ్ముడిని తెగ ఏడిపిస్తారన్నమాట. ఇంకా మూవీ అయితే అయిపోయిందండి. ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇప్పుడైతే ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అన్నమాట మళ్ళీ. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంకెప్పటితో సంక్రాంతి వీడియోస్ అయితే అయిపోయాయి. వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి.